ఓ శవం రెండు చెక్కలు మూడు మేకులు దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు కేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత అదే పురుషాంగంలో కొంత భాగాన్ని ఆ తోలిని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది అలాగే కుళ్ళిపోయిందా లేకపోతే కాపు ఎత్తుకుపోయా లేకపోతే చెప్పాడు గాడ్ గాడు అలా పుష్కంలో గాడ్ వాడు రాడ్ కొట్టుకుని ఎన్ని బదులు కొట్టేమన్నాడు బ్యాడ్ గాడు అడు గాడ్ కాదు ఫ్రాడ్ అడు గాడ్ కాదు గాండు ఇంటికి మరి అమ్మకి రిబ్బన్ కట్టింగ్ చేసినట్టు అదే రోజు రెపన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలకు కదా అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్ అనమాట అంటే ఇప్పుడు డిసెంబర్ కదా ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ అయ్యారు అది కదా రెపన్ కటింగ్ చేసింది బ్యాచ్ రోమన్ సైనిక కూడా మరి చాలా మంది వస్తారు మేమున్నాం మేము అని హమారా హమారా అన్నగారు కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే ఆయన ఒప్పుకున్న వారికి లక్ష రూపాయలు బహుమతి ఇస్తాను తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక వంద కోట్లు కావాలి ముందుకి అన్నలు నేను అన్నారు పండుగలలో అనుకుంటున్నారా మా దేవుడు ఏమైనా దరి క్యారెక్టర్ మీ మీరు మొగుడు లేడు మీ ఏ తండ్రి లేడు అదే తొప్పి కాసిందో ఎక్కడ కిలో కాల్సిందో ఎవరితో ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసు పది మోడల్ ఉన్నారు కదా ఇల్లు కొంతమంది ఇల్లు పనులు చేసుకోవాలి వాడిపోక ముందే నన్ను వాడుకో మనకి లొల్లి అనుకోండి ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా ఇప్పుడు సభ ముఖ్యంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే యోసికి ఎప్పుడు మూడు మేకులు కొట్టారు అంటారు ఆ మూడు మేకుల పేర్లు ఏంటో తెలుసా అందులో రెండు మేకుల పేర్లు ఇక్కడ రెండు మిత్రమే కనిపించిన మూడో మేకే బాస్కట్ సూపర్ ఆహా అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో అవి కాల కొట్టిన కది అది చెక్క చక ఓహో రెండు చకలు చేశారు కదా అంటే నీమేదెస్ కొట్టేసారు డార్లింగ్ ఇదేంటిది తోర్నో ఆ రెండు చకలు మరి అంటే ఆయన పాటు ఇన్నకడ కలి కొట్టేశారు మీరు ఏం మాట్లాడుతున్నారు లాజిక్ విస్ చేయారు మీరు సరే ఎనీవేస్ ఇట్స్ ఓకే రైస్ తో సంజా బరగలారా జాగరన ఉట్టు పెట్టుకోండి రైస్ సంజా బరగలారా జాగరన ఉట్టు పెట్టుకోండి యెహోవా అనేవాడు దేవుడట్లైతే వాడు సైకో యహోవా ఇస్ ఏ సైకో గాడ్ బైబిల్ దేవుడు నా కాల మొత్తం క్షమాపణ చెప్పాలి క్రైస్తవుల భార్యను అంజులకు అప్పగిస్తారని చెప్పాడు చాలా రోజుల నుండి వేచి గటేశం అనంతపురం గారి భార్య లేదా అప్పగించలేదు బైబిల్ దేవుడు వాస్తవం చేస్తే తప్పనండి అంటారు ఆటమే నిలబడి తప్పడు ఇస్రాయేల్ భార్యను అంజులకు అప్పగిస్తా అన్నాడు అప్పగించాడు ఇప్పుడు అంజు అంటే క్రైస్తవులు కానివాడు అజుడు అని చెప్పి ప్రజలకు చెప్తారు కాబట్టి ఇప్పుడు ఇల్లు కావాలని అప్పచేసిన వాడు అంజుకు అప్పగించడం భార్య అని వాడు